హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to my channel friends. ఇవాళ వీడియో ఏంటంటే ఒకసారి చూడండి, నంద్యాలలో సంక్రాంతి శోభ ఏ విధంగా ఉంది. ప్రతి ఇంటి ముందు ఈ విధంగా రంగవల్లులతో ముగ్గులతో సంక్రాంతి పండుగ చాలా అంగరంగ వైభవంగా జరిగిందని చెప్పుకోవచ్చు. సరే, ఏది ఏమైనప్పటికీ నంద్యాలలోనే కాదు ప్రతి ఊర్లో ఆ విధంగానే జరిగింది. కానీ నేను ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటంటే నంద్యాలలో స్పెషల్గా ముగ్గులు అంటే ఫస్ట్ చూపించాను, కానీ ఇక్కడ చూడండి ఒకసారి వేషాలు, వెంకటేశ్వర స్వామి ఈ విధంగా రథం అక్కడి నుంచి దాదాపు ఒక 2-3 కిలోమీటర్లు వెళ్ళింది ఆ ప్రచార రథంగా. అందులో ఒకసారి చూడండి హనుమాన్ వేషధారణ, అట్లాగే వెంకటేశ్వర స్వామి వేషధారణ, అక్కడ ఉన్నటువంటి మిగతా ఇంకా చిన్న చిన్న వేషాలన్నీ చాలా నీట్గా సమర్పించారు. అసలు అక్కడ చెక్క భజన కానీ, హరిదాసులు కానీ, ఈ ప్రతిదీ మన సాంప్రదాయాన్ని మర్చిపోకుండా మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటున్నట్టు సాంప్రదాయ పద్ధతులతో నంద్యాలలో ఈ విధంగా దేవుని అయితే ఊరేగించారు. ఒకసారి మీరు కూడా చూస్తారని కోరుకుంటూ, ఇట్లాంటివి చూడాలి, ఇట్లాంటివి చూస్తేనే మన సాంప్రదాయాలు ఏంటి, సంక్రాంతి పండుగ ఏ విధంగా జరుగుతాయి పల్లెటూరులో అనే విధంగా ఒకసారి చూస్తారని నా ఛానల్లో ఈ వీడియో పెట్టాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంతసేపు ఓపికగా నా వీడియో ధన్యవాదాలు. జై హింద్. తెలుగు వాళ్ళ పండుగ సంక్రాంతి.